అనగనగా వింధ్యారణ్యమని పేరు పొందిన దట్టమైన అడవికి ఆనుకుని విక్రమపురం అనే చిన్న పట్టణం ఉండేది. ఆ పట్టణంలో ధర్మరావు అనే ఒక ప్రఖ్యాత వైదిక పండితుడు ఉండేవాడు. ఆయన నిత్యం వేదాలు అధ్యయనం చేస్తూ యజ్ఞయాగాలు చేయిస్తూ ఎంతో మంచి పేరు సంపాదించుకున్నాడు. ఒక శుభకార్యం నిమిత్తం ధర్మరావు వింధ్యారణ్యాన్ని దాటుకుని పక్కనున్న తేజోనగరం చేరుకోవాలి. అడవిలో క్రూర జంతువులు లేవనే నమ్మకంతో ఆయన నిశ్చితంగా బయలుదేరాడు. ధర్మారావు అడవి మధ్యలోకి చేరుకోగానే దారి పక్కన ఉన్న ఒక పాడుబడిన కోనేరు అంచున భయంకరంగా కనిపించే ఒక పెద్ద పులి శయనముద్రలో పడుకొని ఉండటం చూశాడు. ఆ పులి తన ముందర పాదాల మధ్య ఒక దగదగలాడే వజ్రాల హారం పెట్టుకొని ఉంది. ధర్మారావు గుండె ఒకసారిగా ఆగిపోయినంత పనైంది. ఓ నారాయణ, ఈ అరణ్యం క్రూర జంతువులకు నిలయం కాదని అందరూ చెప్పారు కదా. ఇప్పుడు ఈ యముడు లాంటి పులి నా ఎదుట పడింది. నన్ను నువ్వే కాపాడాలి అని మనసులో భగవంతుడిని వేడుకున్నాడు. సరిగ్గా అదే సమయంలో పులి తల ఎత్తి ధర్మారావును చూసింది. ధర్మారావు భయంతో కదల్లేక మెదల్లేక నిలబడిపోయాడు. అప్పుడు పులి వినయంగా నిదానంగా ఇలా మాట్లాడింది. ఓ మహనీయుడా, భయపడకు. నేను ఒకప్పుడు ఈ అడవిని వణికించిన హింసాత్మక జంతువునే. కానీ నా దురాఘాతాలు, పాపాలు నన్ను కలచివేస్తున్నాయి. అందుకే నేను ఇప్పుడు పరివర్తన అనగా మార్పు చెందాను. నా క్రూరత్వాన్ని విడిచిపెట్టి జ్ఞానంతో భగవంతుడిని వేడుకుంటున్నాను. దేవుడు కలలో కనిపించి నువ్వు సంపాదించిన అమూల్యమైన ధనాన్ని ఒక యోగ్యుడైన పండితుడికి దానంగా ఇస్తేనే నీకు పాప విముక్తి కలుగుతుంది అని చెప్పాడు. అందుకే నేను ఈ కోటి కాంతుల వజ్రాల హారాన్ని నీలాంటి సద్బ్రాహ్మణుడికి దానం చెయ్యాలని ఎదురు చూస్తున్నాను. నీవే ఆ యోగ్యుడివి అని చెప్పి ఆ పులి హారాన్ని చూపించింది. ఆ వజ్రాల హారం సూర్యకిరణాల వెలుగులో కళ్ళు చెదిరేలా మెరుస్తోంది. దాని విలువ ఊహించిన ధర్మారావు మనసులో ఒకసారిగా దురాశ అగ్నిలా రాజుకుంది. అప్పుడు ధర్మారావు ఇలా చెప్పాడు పులితో. పులి, నీ మాటలు నమ్మశక్యంగా లేవు. నీ జాతి స్వభావమే క్రూరత్వం కదా. నేను నిన్ను ఎలా నమ్మాలి అని సందేహం వ్యక్తం చేశాడు ధర్మారావు. పులి మెల్లగా నవ్వి ఇలా చెప్పింది. హహహ, ఓ పండిత శిరోమణి, నిజంగానే నాలో కొంచెమైనా పాత స్వభావం ఉండి ఉంటే నీవు కనిపించగానే కపట నాటకం ఆడకుండా నిన్ను చంపి తినేసేదానిని.
చూడు, నేను ఎంత శాంతంగా మాట్లాడుతున్నానో. నా పాప ప్రాయశ్చిత్తంపై నాకు ఎంతో తాపత్రయం, ఆతృత ఉంది అని అంది పులి. పులి మాటల్లోని కపటం, మోసం గ్రహించలేని ధర్మారావు ఆ హారం పట్ల ఆశతో, సరే, ఆ హారాన్ని నా వైపు విసిరివ్వు, దాన్ని తీసుకుని నిన్ను ఆశీర్వదించి నా దారిన నేను వెళ్ళిపోతాను. నీకు సద్గతులు కలుగుతాయి, అంతా మంచి జరుగుతుంది అని అన్నాడు. పులి మరింత నాటకీయంగా మాట్లాడుతూ, అయ్యయ్యో, దానం అనేది పవిత్రమైన ప్రక్రియ. శాస్త్రాల ప్రకారం దానం తీసుకునేవారు స్నానం చేసి శుద్ధి పొందాలి కదా. అందుకే మీరు శ్రమపడకుండా ఈ కోనేరు ఒడ్డున కూర్చున్నాను. మీరు ఈ కోనేరులోకి దిగి స్నానం చేసి రండి. అప్పుడు పవిత్రంగా ఈ ధనాన్ని స్వీకరించండి అని అంది. పండితుడైన ధర్మారావు ఈ మాటలకు పూర్తిగా సంతృప్తి చెందాడు. నిజమే, ఈ పులి ధర్మశాస్త్రాలు కూడా పాటిస్తుందంటే ఇది నిజంగానే మారిపోయి ఉంటుంది అని నమ్మి వెంటనే స్నానం చెయ్యాలనే ఉద్దేశంతో కోనేరు అంచున ఉన్న మెత్తటి బురద నేలలోకి అడుగుపెట్టాడు. బురద పట్టుకున్నట్టుగా అనగా లాక్కున్నట్లు ఉండడం వల్ల ధర్మారావు నడుము వరకు దిగబడిపోయాడు. ఎంత ప్రయత్నించినా బయటకు రాలేక, పులి పులి నన్ను రక్షించు, బురదలో కూరుకుపోతున్నాను అని ఆర్తనాదం చేశాడు. అప్పుడే పులి తన ముసుగు తీసి క్రూరమైన నవ్వు నవ్వింది. హహహ, జ్ఞానివని పేరున్న నీవు ఎంత అవివేకివి! శాస్త్రాలు చదివిన నీకు దుష్టుడి మాటల వెనుక దాగిన కుట్రను అర్థం చేసుకోలేకపోయావు కదా. ఎవరు తమ సహజ స్వభావాన్ని అంత సులభంగా మార్చుకోగలరు? నా ఉద్దేశం దానం ఇవ్వడం కాదు, నిన్ను బలి తీసుకోవడమే. అంతే, పులి అలా చెబుతూ తాపీగా అడుగులు వేసుకుంటూ వచ్చి బురదలో చిక్కుకుపోయిన ధర్మారావుపై పడి తనని చంపేయబోయింది. కానీ ధర్మారావు ఎంతో తెలివిగా ఆ బురద లోపలికి వెళ్ళిపోయినట్టు తన పైన మొత్తం బురద వేసుకొని ఎలాగో అలాగా పులిని నెట్టేసి అక్కడి నుండి తప్పించుకున్నాడు. ధర్మారావు అప్పుడు తన మనసులో అనుకున్నాడు, ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకూడదు. బయటికి మంచిగా మాట్లాడినా మనసులో ఎటువంటి క్రూరత్వాలను పెట్టుకుంటారో తెలియదు అని అనుకొని ధర్మారావు అప్పటి నుండి ఎవరిని కూడా సులభంగా నమ్మేవాడు కాదు. మోరల్ ఆఫ్ the story, ఈ కథ ద్వారా నేను మీకు తెలపాలనుకున్న నీతి ఏమిటంటే, దురాశ బుద్ధిని నాశనం చేస్తుంది. ఎంతటి జ్ఞాని అయినా అవసరానికి మించిన ఆశ అనగా దురాశ కలిగినప్పుడు వివేకాన్ని, మంచి చెడులను తెలుసుకునే తెలివిని కోల్పోతాడు. క్రూర స్వభావం మారదు. శత్రువు లేదా దుర్మార్గుడు ఎంత మంచి మాటలు చెప్పినా, ఎంత ధనాన్ని ఆశ చూపించినా అతడి సహజ స్వభావాన్ని ఎప్పుడూ నమ్మకూడదు. అతడు చూపించే ధనం వెనుక దాగి ఉన్న ప్రమాదాన్ని ఎప్పుడూ గుర్తించాలి. ఉచితంగా వచ్చేది ఉండదు. ప్రపంచంలో ఏది ఉచితంగా దొరకదు. ముఖ్యంగా ఎవరైనా విలువైన వస్తువును కష్టం లేకుండా ఇస్తున్నారంటే దాని వెనుక పెద్ద ప్రమాదం దాగి ఉంటుంది. ఏదైనా ఇస్తున్నారంటే దాని వెనుక ఏదో ఒక కారణం ఉంటుంది. కావున ఏది ఎవరు ఇచ్చినా కూడా ఎందుకు ఇస్తున్నారని ఆలోచించాలి. ఏది కూడా ఆలోచించకుండా ఆశపడరాదు. మనది కాని వాటిపై ఎక్కువగా ఆశపడకూడదు. చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఈ కథ విన్న తర్వాత మీరేమంటారు అనేది కామెంట్స్లో తెలియజేయండి. కథ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి కథల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.